ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. చాలామందికి ఏంటంటే మనం ఇంటికాడే ఉండి సాధన చేసుకోవచ్చు, లేకపోతే మనం జాబ్కి వెళ్తాం, రకరకాల విషయాల్లో అన్ని పనుల్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి లైఫ్లో గడుపుతూ ఉంటాం. కానీ ఎప్పుడైనా కానీ ఏకాంతంలో లేకపోతే ప్రకృతికి దగ్గరగా ఉండేటువంటి ప్రదేశాల్లో ప్రైమరీ లెవెల్లో ఎవరైతే సాధనలు చేస్తున్నారో, మీరు అంతర్ముఖ స్థితి పొంది మంచిగా ఆధ్యాత్మికంగా ఉన్నతమైనటువంటి స్థితి అంటే మీరు కూర్చొని ఒక 1 minute 2 minutes లోపల మీకు ఆలోచన రహితమైనటువంటి స్థితిలో మనస్సు లయమైపోయి అలాంటి స్థితిలో గడపగలిగేటువంటి స్థితిలో అంటే వేరు. కానీ ప్రైమరీ లెవెల్స్లో చాలా వరకు మనకి ప్రకృతికి దగ్గరగా లేదా మీకు అవకాశం ఉన్నప్పుడల్లా కూడా ఒంటరిగా ఎక్కడైనా సాధన చేసుకునేటువంటి ప్రదేశాల్లో సాధన చేసుకుంటే సాధన అనేది ఇంకా అంతర్ముఖ స్థితి అనేది కూడా చాలా బలపడుతుంది. దాంతోపాటు ఏంటి అంటే మనం ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఎదగటానికి ఈ ఒంటరిగా చేసినటువంటి సాధన ఏదైతే ఉందో ఆ సాధన అనేది అంతర్ముఖ స్థితిని బలంగా చేయటం వల్ల మనం లైఫ్లో మన దైనందిన వ్యవహారాల్లో గడిపేటప్పుడు కూడా ఆ స్థితిలో బలంగా నిల్చోటానికి అవకాశం ఉంటుంది.